Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ పట్టణం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోదీ పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ 17 నుండి మహాత్మా గాంధీ పుట్టినరోజు అక్టోబర్ 2 వరకు 15 రోజుల పాటు స్వచ్ఛ నారీ సశక్తి పరివార్ అభియాన్ అనే కార్యక్రమంతో ఆరోగ్యవంతమైన మహిళ కుటుంబానికి పునాది అనే అర్థం వచ్చేటట్లు కార్యక్రమం కాకినాడలో జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, మహిళ బలంగా ఉన్నప్పుడు కుటుంబం బలంగా ఉంటుంది, మహిళ ఆరోగ్యంగా ఉంటే కుటుంబంతో ఆరోగ్యం ఉంటుందని మహిళా శక్తి యొక్క ఆవశ్యకతను నొక్కి చెప్పారు. ఈ కార్యక్రమానికి DM&HO Naik అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో GGH superintendent doctor Lavanya Kumari, RMC principal doctor Vishnuvardhan, IMA president doctor Moka Pavan Kumar, IMA secretary doctor CH Kiran, DIO doctor KV Subbaraju, doctor V Aruna, programme officer, NCID RBSKను, nodal officer, Commissioner of Health and Family Welfare, Vijayawada district nodal officer NUHM Shri Sesha Reddy, child health monitoring officer doctor Vijay Noora, health doctor Karthik, UPHC medical officer doctor Bandaru Ravikumar, deputy DMO K Suryachandrarao మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అందులో నా మందులు ఇస్తున్నారు ఇక్కడ. ఆ? వచ్చారా? అక్క చెల్లెలు అందరూ బాగున్నారా? ఎంత, నలుగురు ముగ్గురు అక్క చెల్లెలు మీరు? ముగ్గురు అక్క చెల్లెలు, అవును.
ఆ పక్కనే.
ఒంటరి పెడతాం ఇప్పుడు, అన్ని ఇస్తున్నారు, మీకు పెట్టిస్తాను. నేను చిన్నవాడిని పంపిస్తాను మీ దగ్గరికి. పెట్టిస్తాను.
Thanks అండి.
పెట్టిస్తాను. ఓకే.
ఇప్పుడే వచ్చండి, ఇప్పుడే, ఎప్పుడు రాలేదు.
ఎప్పుడు రాలేదు, ఇక్కడ రావాలి, అన్ని మందులు దొరుకుతాయి, అన్ని టెస్టులు చేస్తున్నారు ఇక్కడ. టెస్టులు కూడా అన్ని చేస్తారు ఇక్కడ.
ఇప్పుడే రావడం అండి. ఇంటికి వచ్చి చెప్పారు అమ్మాయి.
వచ్చేది.
అమ్మాయి ఇంటికి వచ్చి చెప్పింది.
ఓకే.
అటు వచ్చాను.
Very good, very మంచిది.
thanks అండి.
ఇక్కడ దానికి ఏంటి అంటే ఆ డోరు అలా ఓపెన్ చేసుకుంటాం, మెస్ టైప్ ఉంటుంది కదా, అది వేసేసుకోవాలి. అవుట్ సైడ్ వేసుకుంటారా, ఎక్కడ వేయడానికి బాగుంటుంది చూసుకుని ఏం చేస్తారంటే మెస్ టైప్ వేసేసుకోవాలి.
స్లైడింగ్ లో ఏం చేస్తాం?
అంటే ఓన్లీ ఈ రూమ్ ఎంత దానికి పెద్ద అక్కర్లేదు, వేసుకుంటాం.
అలాగే సార్.
ఉంటే ప్లాన్ చేయండి.
చేస్తాం సార్.
ఆ? ఏం బడ్జెట్ ఉంటే పెట్టుకుని చేసుకుంటారు.
సార్.
Mess door compulsory.
Yes sir.
కదా.
సార్, లేదు సార్, మన సారు టీఎస్సీ సెంటర్ అని డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ సెంటర్ అనమాట.
ఇక్కడ చూపిస్తున్నారు మొదటి నుంచి ఈ హాస్పిటల్ చూపిస్తున్నారు. ఇది బాగా చూసా పాప ఏ పెట్టా ఇంకా పెట్టలేదు. డాక్టర్ గారు యాక్టివ్ ఉంది, యాక్టివ్ ఉందమ్మా. బాగుంది. ఓకే, అంటే ఇక్కడ మందులన్నీ బాగా ఇచ్చారు, కావాల్సిన అన్ని ఇచ్చారు.
పంపిస్తానండి.
ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఒక గొప్ప కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. ఈ రోజున
స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ అనే పేరుతో ఈరోజు మన కాకినాడ జిల్లాలో ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభించుకున్న సందర్భంలో వేదిక మీద ఉన్నటువంటి మన DM&HO గారు, నాయక్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మన సూపరింటెండెంట్ గారు లావణ్య కుమార్ గారు, అలాగే ఆర్ఎంసి ప్రిన్సిపల్ గారు విష్ణువర్ధన్ గారు, అదేవిధంగా ఐఎంఏ తరపున వచ్చినటువంటి డాక్టర్ పవన్ కుమారు, అదేవిధంగా డాక్టర్ కిరణ్ కుమార్ గారు, అదేవిధంగా ఐసిడిసి మేడం గారు లక్ష్మి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి అబ్జర్వర్గా ఇచ్చేసినటువంటి విజయ్ కుమార్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్కి అందరికీ కూడా ముందుగా నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకున్న అందరికీ కూడా చాలా సంతోషం. ఈ రోజున ఒక గొప్ప కార్యక్రమం ప్రారంభించుకున్న రోజున ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు. వారికి నా తరపున, మీ తరపున, కూటమి ప్రభుత్వం ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
कम समय में 30 लाख से ज्यादा कारीगरों और शिल्पकारों की मदद की। इस योजना से उन्हें स्किल ट्रेनिंग मिली, उन्हें डिजिटल मार्केटिंग और मॉडर्न टूल्स से जोड़ा गया। 6 लाख से ज्यादा विश्वकर्मा साथियों को नए उपकरण दिए गए। अब तक 4000 करोड़ से अधिक का लोन विश्वकर्मा भाई बहनों तक पहुंच चुका है। साथियों, पीएम विश्वकर्मा योजना का सबसे बड़ा लाभ समाज के उस तबके को हुआ है जिन्हें
ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు వనమూడి వెంకటేశ్వరరావు గారికి, అలానే సిద్ధార్థ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్ విష్ణువర్ధన్ గారికి, మెడికల్ కాలేజ్ అలానే మనకి జీజీహెచ్ సూపరింటెండెంట్ లావణ్య కుమార్ గారికి, పీడీ ఐసిడిఎస్ మేడం గారికి, అలానే ఐఎంఏ ప్రెసిడెంట్ గారికి, ఐఎంఏ ప్రెసిడెంట్ గారికి, ఐఎంఏ సెక్రటరీ గారికి, అలానే మనకి స్టేట్ నుంచి మరి అబ్జర్వర్గా విచ్చేసిన డాక్టర్ విజయ్ గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా నా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినందుకు మీకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మెడికల్ అండ్ హెల్త్ తరఫున మన జిల్లాలో స్వస్థ నారి సశక్తి పరివార అభియాన్ కార్యక్రమం కింద ఆరోగ్యవంతమైన మహిళలు శక్తివంతమైన కుటుంబానికి పునాదులు అనే నినాదంతో గౌరవ ప్రధాన మంత్రి అయినటువంటి మన నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినం పురస్కరించుకొని మరి ఈరోజు నుంచి అక్టోబర్ 2 దాకా మరి ఆరోగ్యవంతమైన శక్తి, ఆరోగ్యవంతమైన స్త్రీని మనం ఇవ్వాలి అంటే ఆరోగ్యకరమైన మరి మనము వాళ్ళకి కావలసిన వైద్యం కానీ, అలానే మనకి ఎటువంటి అనారోగ్య లక్షణాలు ఉన్నా ఆర్ఓఆర్లో గమనించి వాళ్ళకి సరైన వైద్యం చేయడానికి మీరు ఈ ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరాల్లో మరి నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ గురించి, బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకి ప్రత్యేకమైన కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలానే మనకి టీబీ, ఎవరికైనా టీబీ లక్షణాలున్నా మరి టీబీ గురించి కూడా ఉచితంగా మనం స్క్రీన్ చేసి మందులు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలానే మనకి క్యాన్సర్, ఈరోజు మరి నోటి క్యాన్సరు, గర్భాశయ క్యాన్సరు, సర్వైకల్ క్యాన్సర్ గురించి స్క్రీన్ చేయడం జరుగుతూ ఉంది. అలానే మన యాంటీనేటల్ మదరు ఉన్నట్లయితే మరి ఆవిడకి పోషకాహారం ఎలా తీసుకోవాలి, మనకి లో బర్త్ వెయిట్ చిల్డ్రన్స్ పుట్టకుండా ఉండటానికి ఈ చక్కటి ఈ ఆహారం తీసుకున్నట్లయితే, సమతుల్యమైన ఆహారం తీసుకున్నట్లయితే మరి మంచి.
శ్రీ కొండబాబు గారికి, డిఎంహెచ్ఓ గారికి, principal Rangaraya medical college, ICDS PD గారికి and observer from the centre, IMA president Shri doctor Mohaka Pavan Kumar గారికి అండ్ డాక్టర్ చిట్ల కిరణ్ గారికి అందరికీ నమస్కారం. సో ఈవేళ మన స్వస్థ నారి సశక్త పరివార్ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటానికి చాలా ఆనందంగా ఉంది. ఎందుకు ఆనందంగా ఉందంటే, ఒక స్త్రీ యొక్క పాత్ర సమాజంలో ఎంత ముఖ్యమో అన్నది గవర్నమెంట్ వారు గుర్తించి, స్త్రీ బలంగా ఉంటే ఆరోగ్యపరంగా కుటుంబం బలంగా ఉంటే సమాజం బలంగా ఉంటుంది అన్న మెసేజ్ని పాస్ ఆన్ చేయడానికి, స్త్రీ యొక్క శక్తిని కంప్లీట్గా ఉపయోగించుకుంటానికి, సో స్త్రీని ఆరోగ్యపరంగా మరియు మానసిక పరంగా కూడా బలంగా తయారు చేయడానికి ఉద్దేశించిన కార్యక్రమం ఇది. అండ్ దీనిలో కాంపోనెంట్స్ అన్నీ కూడా ఇప్పుడే డిఎంహెచ్ఓ గారు కంప్లీట్గా వివరించి ఉన్నారు. సో ఈ కార్యక్రమాన్ని పూర్తిగా ప్రతి స్త్రీ కూడా ఉపయోగించుకొని ఎవరికైతే తెలిసిందో అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ప్రస్తుతం ఏంటంటే ఆరోగ్యం పట్ల అవగాహన అది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఇంట్లో ఎలా ఉంటుందంటే స్త్రీ మొత్తం కుటుంబం యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షిస్తుంది, కానీ తన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తుంది. ఇది చాలా కామన్గా ప్రతి ఇంట్లో జరిగేదే. భర్తను చూసుకుంటుంది, పిల్లల్ని చూసుకుంటుంది, కానీ తనకు వచ్చినప్పటికీ తగ్గిపోతుందిలే, పర్వాలేదులే, ఏదో ఒకటి తినేసుందాంలే, ఇలాంటి ఆలోచన ఉండడం అన్నది మంచిది కాదు. ఎందుకంటే కుటుంబంకి మూలాధారం స్త్రీ.
సో ఆరోగ్యం పట్ల అవగాహన పెంపొంద
గారు, ఐఎంఏ నుంచి కృష్ణరాజు గారు, మరియు ఈ కార్యక్రమానికి స్వస్థ నారీ సశక్త పరివార అభియాన్కి వాళ్ళందరూ ఇక్కడ అర్బన్ పిహెచ్సి దగ్గర ఏర్పాటు చేయడం, డిఎంహెచ్ఓ గారు ఏర్పాట్లు చాలా చక్కగా చేసి అందరినీ మోటివేట్ చేశారు. దురదృష్టవశాత్తు వర్షం వచ్చి కొద్దిగా చిన్న ప్రాబ్లం వచ్చింది, మనందరం ఇక్కడ లోపలికి రావాల్సి వచ్చింది. ప్రధానమంత్రి మోడీ గారి సూచనల మేరకు 75,000 ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే రంగరాయ మెడికల్ కాలేజ్ నుంచి డిఎంహెచ్ఓ గారు అడిగిన విధంగా నేను సూపరింటెండెంట్ మేడము ఈ శిబిరాలన్నిటికీ we have deputed doctors. So SPM department వాళ్ళు డాక్టర్ సుజాత మేడం హెచ్ఓడి మరియు నోడల్ ఆఫీసర్ కొండపల్లి వినీలా గారు కూడా మా రంగరాయ మెడికల్ కాలేజ్ నుంచి కోఆర్డినేట్ చేస్తున్నారు వీటిలన్నిటికీ శిబిరాలకి. సో ఈ శిబిరాలన్నీ బాగా తల్లి బిడ్డలు బాగా ఉపయోగించుకుని ఈ బేసికల్గా ఈ బ్లడ్ డొనేషన్ ఒకటి, తర్వాత non communicable diseases, hypertension, diabetes, oral cancer, cervical cancer screening అంతా బాగా జరగాలని, ఈ తల్లి బిడ్డల ఆరోగ్యంతో సమాజానికి మంచి జరుగుతుంది కాబట్టి మనందరం కూడా we should encourage and we should feel happy that these good things are being done in our society by our Prime Minister Modi గారు.
డిఎంహెచ్ఓ నరసింహనాయక్ గారికి, ఎవరైతే ఇక్కడ స్టేజ్ మీద ఉన్న పెద్దలకి, వాళ్ళందరికీ అభినందనలు. ఈరోజు భాగంగా ప్రధానమంత్రి బర్త్డే సందర్భంగా మనకు ఈరోజు స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ అనే ప్రోగ్రాం లాంచ్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు మనకి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎందుకు మెయిన్గా ఈ కార్యక్రమం జరగడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, స్త్రీ బాగుంటేనే సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటేనే దేశం బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క స్త్రీ, మేడం ఆల్రెడీ చెప్పారు, ఏముందిలే మనము మిగతా కుటుంబం బాగుంటే చాలు, మనము పర్లేదు, మన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తారు. అటువంటి నిర్లక్ష్యం చేయకుండా ఈరోజు 17వ తేదీ నుంచి అక్టోబర్ 2 వరకు మన కాకినాడలో 537 సెంటర్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. మీరు ప్రతిరోజు ఏ సెంటర్కి వెళ్ళినా కూడా మీకు 14 రకాల పరీక్షలు చేస్తారు. మీకు ఏదైనా సమస్య ఉన్నా, ఆరోగ్య సమస్య ఉన్నా, ఏ సమస్య ఉన్నా కూడా ఇక్కడ స్పెషలిస్ట్ సేవలు.
Women and child welfare department సమన్వయంగా పనిచేసే ప్రధానమైన శాఖల్లో హెల్త్ డిపార్ట్మెంట్ మెయిన్ రోల్. ఇదే రోజు యాక్చువల్గా పోషణ్ మా కార్యక్రమం అనేది ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ మాసంలో మనకి న్యూట్రిషన్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ ఫ్రమ్ గ్రామ స్థాయి నుంచి డిస్ట్రిక్ట్ లెవెల్ వరకు మేము ప్రోగ్రామ్స్ చేస్తాము. కాకపోతే ఈ కారణం వల్లేమో మోడీ గారు 12వ తారీఖు నుంచి మొదలవ్వాల్సిన పోషణ్ మా కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి స్టార్ట్ చేశారు. పోషణ్ మా కార్యక్రమం అక్టోబర్ 16 వరకు కూడా జరుగుతుందండి. ఇది మనకి 8వ రాష్ట్రీయ పోషణ్ మా కార్యక్రమాలు. అంటే న్యూట్రిషన్ అవేర్నెస్ అనేది, అంటే న్యూట్రిషన్ దొరకడం వేరు, ఫుడ్ అయితే మనం అన్నీ అందించగలుగుతున్నాం, వెల్ఫేర్ స్కీమ్స్ ద్వారా అన్నిటి ద్వారా అందుతుంది. కాకపోతే న్యూట్రిషన్ అవేర్నెస్ లేకపోవటం వల్ల ఇప్పటికీ కూడా మనకి సుసంపన్నమైన కాకినాడ జిల్లా లాంటి వాటిలో కూడా 17% మంది పిల్లలు మాల్ న్యూట్రిషన్లో ఉన్నారు.
మరొక
ఇచ్చేసినటువంటి అందరికీ కూడా నమస్కారాలు. ఈ స్వశక్తి, స్త్రీ శక్తి స్వశక్తి పరివార్ అంటే స్త్రీ ఆరోగ్యంగా ఉంటేనే కనుక మన పరివారం అంతా కూడాను ఆరోగ్యంగా ఉంటుంది అనేటువంటి కార్యక్రమాన్ని మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ 15 రోజులు చేయటం అనేటువంటిది చాలా మంచి కార్యక్రమం అండి. దీనిలో ఖచ్చితంగా ఐఎంఏ భాగస్వాములు అవుతుంది. డిఎంహెచ్ఓ గారు చెప్పినట్లు లేదంటే ఎమ్మెల్యే గారు వాళ్ళు ఆదేశించిన దాని ప్రకారం ప్రైవేట్ నర్సింగ్ హోమ్స్, ఐఎంఏ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకొని వెళ్తాము. ఖచ్చితంగా ఎక్కడైతే స్త్రీలు ఆరోగ్యంగా ఉంటారో వాళ్ళ పరివారం అంతా, అంటే వాళ్ళ కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. Thank you and all.